Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానము నూట ముప్పై ఎనిమిదవ కీర్తన ఆరవ వచనము. యెహోవా మహోన్నతుడైనను ఆయన దీనులను లక్ష్యపెట్టును, ఆయన దూరము నుండి గర్విష్ఠులను బాగుగా ఎరుగును. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అవునండి, దేవుడు ఎంతో గొప్పవాడు. ఆయన దీనులను లక్ష్య పెడతాడు. మనిషి ఆలోచనకి దేవుని ఆలోచనకి ఎంత తేడానో. మనిషి అయితే తనతో సరితూగే వారితోనూ తనకంటే ఉన్నతమైన వారితోనూ మాత్రమే సంబంధాలను కలిగి ఉండడానికి ఇష్టపడతాడు. కానీ ప్రభువు అలా కానే కాదు. మనం ఎవరమైనా, ఎలాంటి వారమైనా, ఏ స్థితిలో ఉన్నా మన చెయ్యి ఆయనకు అందిస్తే చాలు, మన జీవితాలను బహు చక్కని దారిలో చెయ్యి పట్టి నడిపిస్తాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండండి. దేవుడు ఎప్పుడూ మీకు తోడుగా ఉంటాడు. ఆయన కనుదృష్టి ఈ భూమి అంతటిపైన సంచారం చేస్తుంది. దీనుల ఎడల, దరిద్రుల ఎడల ఆయన కనికరం చూపించే దేవుడు, జాలి చూపించే దేవుడు. దేవుని మార్గంలో నడుచుకోండి. దేవుని మెండైన దేవుని పొందుకోండి. గొప్ప దేవుడు, జాలి కలిగిన దేవుడు, దయగలిగిన దేవుడు. కాబట్టి దేవుని ఎదుట దీన మనస్సు కలిగి దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే దేవుడు తోడుగా ఉంటాడు. గర్వాన్ని విడిచిపెట్టి, మనలో ఉన్న చెడు లక్షణాలను విడిచిపెట్టి మంచి మనసు కలిగి ఉంటే దేవుడు ఆశీర్వదిస్తాడు, దేవుడు దీవిస్తాడు. అటు కృప ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్క బిడ్డకి దేవుడు దయచేసి నడిపించునుగాక. Amen. God bless you.